Hi friends, welcome to my channel Life with Padma. ఈరోజు త్రీ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ చూపిస్తాను చూడండి. ఇది హెల్త్కు చాలా మంచిది. దీన్ని తింటే శక్తి లేని వాళ్ళకు కూడా శక్తి వస్తుందన్నమాట. పూర్వకాలంలో మన పెద్దలు అందుకే మినపప్పును ఎక్కువగా వాడేవాళ్ళు అనమాట. బాగా బలమని డైలీ పప్పుగా కానీ కర్రీలలో కానీ, ఇప్పుడేమో మనం ఇడ్లీలు దోశలలో మాత్రమే వాడుతున్నాము. మినపప్పు మన ఒంటికి చాలా శక్తిని ఇస్తుందన్నమాట. బలహీనంగా ఉన్న వాళ్ళకు కూడా బాగా బలాన్ని ఇస్తుంది. అందుకనే మినపప్పును మనం ఆహార పదార్థాల్లో చేర్చుకుంటే హెల్తీగా ఉంటాం. మినపప్పుతో మనము ఈరోజు టేస్టీ హెల్తీ సున్నుండలు, అవి కూడా షుగర్ కాకుండా బెల్లంతో నేతి సున్నుండలు చేస్తున్నాను అనమాట. అవి ఏ విధంగా చేయాలనో వీడియో మొత్తం చూసేయండి. ఈ నేను ఇక్కడ మినపగుళ్ళను తీసుకున్నాను అనమాట. పొట్టు మినపప్పుతో అయితే ఇంకా టేస్టీగా ఉంటాయి, కానీ నా దగ్గర ప్రజెంట్ పొట్టు మినపప్పు అవైలబుల్గా లేదు కాబట్టి ఈ మినపగుళ్ళతో చేస్తున్నాను. ఈ సున్నుండలు మా చిన్న అమ్మాయికి చాలా ఇష్టం. ఎప్పుడు బయట స్వీట్ హౌస్లో అక్కడ కొనుక్కొనే తీసుకొస్తున్నాము. ఎప్పుడు బయట తిన మంచిది కాదని ఈసారి నేను చేసుకొస్తాను బిడ్డ అంటే చేయి మమ్మీ అని చెప్పింది. అందుకనే చేసుకొని తీసుకెళ్తున్నాను. ఈ మినపప్పును బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా బాగా ఫ్రై చేయాలన్నమాట. ఈ మినపప్పు బ్రౌన్ కలర్లో రావడానికి చాలా టైం పడుతుంది, దాదాపు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. విధంగా మనం బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలన్నమాట, లేకపోతే మాడిపోతాయి కాబట్టి బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇక్కడ ఫ్రై అయినాయి, ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరనివ్వాలి. ప్యాన్లోనే ఉంటే మాడిపోతాయి కాబట్టి ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారడానికి కూడా టైం పడుతుంది. నేను ఇక్కడ కప్పు కొలతతో ఒక కప్పు మినపప్పుతోని చేస్తున్నాను అనమాట. ఒక కప్పు మినపప్పుకు ఒక కప్పు బెల్లం, నెయ్యి దాంట్లోకి సరిపడినంత వేసి ఈ సున్నుండలు చేసుకోవచ్చు మనం. చేయడం చాలా సులభం అండి, కొంచెం సేపట్లో అయిపోతుంది. కొంచెం ఓపికతో చేసుకోవాలి అంతే. పప్పు వేయించడం ఒక్కటే ఓపికతో చేసుకోవాలి అంతే. పప్పు వేయించడానికి మాత్రమే టైం పడుతుంది, మిగతా ప్రాసెస్ అంతా టకటకా అయిపోతుంది అనమాట. పప్పు మినపప్పు చల్లారింది, ఇప్పుడు మంచిగా మెత్తటి పిండిలాగా మిక్సీ పట్టేస్తున్నాను నేను.
పిండి పట్టేసి ప్లేట్లో పోసేసుకోవాలి. ఇందులో బెల్లం తురుము ఈ పిండిలోనే కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే మనకు మిక్సీ పట్టడానికి ఈజీగా ఉంటుందన్నమాట. బెల్లం తురుమును ఈ పిండిలో అంతా వేసి కలుపుకుంటే మనం మిక్సీ పట్టినప్పుడు పిండి ముద్ద ముద్దగా కాకుండా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ బెల్లం పొడిని పొడి చేసేసి తీసుకున్నాను. ఇది ఆర్గానిక్ బెల్లమే, మేము ఆర్గానిక్ బెల్లమే వాడతాము ఇంట్లో. సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది కదా ఆర్గానిక్ బెల్లము. అది ఇప్పుడు రైతుల, మా చిన్నప్పుడు అయితే రైతుల దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ తీసుకొచ్చుకొని తినేవాళ్ళం. మా చేను పక్క చేలల్లో చాలా మంది రైతులు బెల్లం రెడీ చేసేవాళ్ళు. అక్కడ నుంచి డైరెక్ట్ తీసుకొచ్చుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు బెల్లం రెడీ చేయడం తగ్గిపోయింది. అందుకనే బయట మార్కెట్లో తీసుకురావడమే. బెల్లాన్ని అంతా అందులో బాగా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. కలిపేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఈ ఇందులో బెల్లం అనేది మీ స్వీట్కు తగినంత, నేను ఒక కప్ వేసాను, అది సరిపోయిందనమాట. మీరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఆర్గానిక్ బెల్లం కాబట్టి మంచి టేస్టీగా ఉంటుంది ఇది. మళ్ళీ ఒకసారి రెండింటిని కలిపేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసి మళ్ళీ ప్లేట్లో పోసుకోవాలి. కొంచెం చివరిలో ఇంకొంచెం బెల్లం యాడ్ చేశాను. పిండి పట్టిన మిక్సీ పట్టిన తర్వాత కొంచెం టేస్ట్ సప్పగా అనిపిస్తే కొంచెం బెల్లం పొడిని యాడ్ చేసిన అనమాట ఇక్కడ. ఇప్పుడు కరెక్ట్గా స్వీట్నెస్ సరిపోయింది. మనకు పెద్దవాళ్ళకంటే స్వీట్ కొంచెం తక్కువ ఉన్నా సరిపోతుంది, కానీ పిల్లలు కొంచెం స్వీట్ ఎక్కువ తినాలనుకుంటారు కాబట్టి కొంచెం స్వీట్ను యాడ్ చేసిన అందులో కొంచెం బెల్లంను. ఇప్పుడు నెయ్యి వేడి చేసుకొని పిండిలో కలిపేస్తున్నాను చూడండి.
మొత్తం పిండిలో వేసేసి నెయ్యిని చే స్పూన్తో కలపాలి. వేడి నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి చేతులు కాలుతాయి. స్పూన్తో అంతా కలుపుకోవాలి పిండిలో మొత్తం కలిసేలాగా. కానీ మంచి వాసన వస్తుందండి ఇవి బీ ఇవి మొత్తం కలిపేటప్పుడు వాసనకే నోరు ఊరుతుంది. మనం పప్పు ఫ్రై చేసేటప్పుడు కూడా అదే విధంగా మంచి స్మెల్ వస్తుంది. ఈ సున్నుండలు వాసనకే నోరు ఊరిపోతుందండి. ఇక్కడ చూడండి మొత్తం కలిపేసాను. ఇక డైరెక్ట్ ఉండలు చుట్టుకోవడమే. చాలా బాగా ఈజీగా వచ్చినాయి నాకైతే. ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయినాయి. కరెక్ట్గా వస్తుందా రాదా అన్న హడావుడిలో చేసిన కాబట్టి కరెక్ట్గా రా వస్తుందా రాదా అన్న ఇది లేకుండా ఫాస్ట్గా వచ్చింది. మా పాప దగ్గరికి మధ్యాహ్నం హాస్టల్కి వెళ్తుంటే పొద్దున చేసిన ఇది ఫాస్ట్ ఫాస్ట్గా. అందుకని కొంచెం నిదానం చేస్తేనేమో ఇదిగా ఉంటుంది కదా, అదే తొందర తొందరగా చేసిన అయినా కానీ కూడా మంచిగా వచ్చినాయి అన్నమాట. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయి. చాలా టేస్టీగా ఉండే మినప సున్నుండలను మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇవి ఎంత హెల్త్కు ఎంతో మంచివి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బయట కొనుక్కరాకుండా కొంచెం సేపట్లోనే ఓపికతో చేసుకుంటే ప్రతి వంట కూడా మనం ఇంట్లో చేసుకుంటే హెల్త్కు ఎంతో మంచిగా మంచి బెనిఫిట్స్ వస్తాయన్నమాట. బయట రెడీ చేసినవి ఎలా చేస్తారో మనకు తెలియదు కాబట్టి మనం ఇంట్లోనే చేసి పెడితే మన పిల్లలకు ఎంతో తృప్తిగా ఉంటుంది కదండి. మొత్తం పిండిని మొత్తము ఉండలుగా జుట్టేసుకోవాలన్నమాట. ఒక కప్పుతో చేసినా కానీ బాగానే వచ్చినాయి సున్నుండలు. మా పాప కోసం తీసుకెళ్ళిన హాస్టల్కు చాలా బాగా వచ్చినాయి మమ్మీ, మళ్ళీ తీసుకురా అని అని చెప్పింది అనమాట పాప టేస్ట్ చూసి కూడా. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. హెల్త్కు ఎంతో బలమైన మినప సున్నుండలు ఇంట్లోనే రెడీ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఏ విధంగా వచ్చిందో మీరు కంపల్సరీగా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Thank you for watching friends.